పట్టణానికే తలమానికంగా నిర్వహిస్తున్న కాటూరి ఆర్ట్ గ్యాలరీలో వివిధ రకాల శిల్పాలు, ఆర్ట్ గ్యాలరీ కార్యక్రమాలతో కూడిన రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం క్యాలెండర్ల ఆవిష్కరణను నిర్వహించారు. అధికార, అనధికార ప్రముఖులు పాల్గొని కాటూరి శిల్ప కళలను, కళా వైదూష్యాన్ని ప్రశంసించారు. కాటూరి ఆర్ట్ గ్యాలరీలో నూతనంగా ఆవిష్కరించిన ఆరు పలకల మండపంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం అపురూపమని మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి అన్నారు. ఇరవై టన్నుల ఇనుప వ్యర్థాలతో ఒక కళాఖండాన్ని తీర్చిదిద్దిన ఈ విగ్రహం రాజధానిలో ప్రతిష్ఠించాల్సిన ఆవశ్యకత ఉందని చెబుతూ దీనిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. కాటూరి ఆర్ట్ గ్యాలరీలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నిర్వహించిన ముఖ్య కార్యక్రమాలు, గ్యాలరీలో ప్రదర్శనలో ఉంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు, ఐరన్ స్క్రాప్తో రూపొందించిన విగ్రహాలతో వేర్వేరుగా రూపొందించిన మూడు రెండు వేల ఇరవై ఆరు సంవత్సర క్యాలెండర్ను బుధవారం గ్యాలరీలో పట్టణ ప్రముఖులు ఆవిష్కరించారు. ఆర్ట్ గ్యాలరీ శిల్పకారులు కాటూరి వెంకటేశ్వరరావు, ఆయన తనయులు రవిచంద్ర, శ్రీహర్షల కళా నైపుణ్యాన్ని అభినందించారు. డబల్ హార్స్ మినపగుళ్ళు సీఎండి మునగాల మోహన్ శ్యామ్ ప్రసాద్, కుమార్ పంప్స్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం, దళిత సార్వత్రిక విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి, tenali తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, సినీ దర్శకులు దిలీప్ రాజా, గణేష్ యూత్ వీరవెల్లి మురళి, అంగలకుదురు ఉప సర్పంచ్ కనగాల నాగభూషణం, నాజరుపేట లక్ష్మీ నరసింహ దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి, గాన కళారత్న వెంపటి సత్యనారాయణ, సహజ కవి అయినాల మల్లేశ్వరరావు పాల్గొన్నారు.
ఈ ఈ రోజున ఈ క్యాలెండరు ఆవిష్కరణకి ఇంతమందిని ప్రముఖుల్ని ఆహ్వానించడానికి కారణం ఒక క్యాలెండర్ ఆవిష్కరణే కాకుండా మేము ఇటీవల ఇరవై టన్నుల ఐరన్ స్క్రాప్ ఉపయోగించి దాదాపు ఆరు నెలలు శ్రమించి ఒక కళాఖండాన్ని, మరి మీ వెనకున్న కళాఖండాన్ని తీర్చిదిద్దాం. ఈ కళాఖండాన్ని చూసి మా కృషిని అభినందిస్తారనే ఉద్దేశంతో మరొక ఆలోచనతో కూడా మరి ఈ tenali ప్రముఖులను ఆహ్వానించడం జరిగింది. ఈ మా రోజున ఈ విగ్రహం ఆవిష్కరణ రోజున నేను సగౌరవంగా ప్రకటించాను. కొన్ని కళాఖండాలు tenali కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఇంతకుముందు ఎవరు చేసి ఉండనటువంటి, చేయటానికి ప్రయత్నం కూడా చేయలేనటువంటి కళాఖండాలు తయారు చేసి ఇక్కడ మరి ప్రతిష్ఠించాలనుకుంటున్నాం. దాంట్లో మొట్టమొదటి భాగంగా ఈ ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని మరి తయారు చేసి ఇక్కడ పెట్టడం జరిగింది.
కళ అనేది ఒక వ్యక్తి చూసే ఆలోచన దృక్పథాన్ని బట్టి ఉంటుంది, ఏది వేస్ట్ కాదు. అది నిరూపించారు ఈరోజు మన కాటూరి వారు. వారికి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నా. వారంటే నాకు ప్రత్యేకమైన అభిమానం కూడా. కారణం ఏంటంటే నా కార్యాలయంలో కూడా ఉన్న నాలుగు సింహాల బొమ్మ వారు డొనేషన్ ఇచ్చిందే, ఆ ప్రేమ కూడా ఉంది నాకు. ఎనీహౌ.
నిజంగా తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మన మీడియా ద్వారా, పత్రికల ద్వారా మీ అందరి సహకారంతో ఇక్కడ ఈ యొక్క కట్టడం ఏదైతే ఉందో, ఏదైతే ఛత్రపతి శివాజీ గారు ఎవరైతే ఉన్నారో తల్లి తీర్చిదిద్దినటువంటి గొప్ప యోధుడు ఆయన. జిజియాబాయి ఆయన తీర్చిదిద్దింది. అందరిలాగా తండ్రులు లేకపోతే పెద్ద పెద్ద కుటుంబాల్లో పుట్టి గారంగా పెరిగినాడు కాదు ఆయన. కాబట్టి ఛత్రపతి శివాజీ అనగానే ఒక పోరాట యోధుడు. అటువంటి పోరాట యోధుడిని తెనాలిలో ఉన్నటువంటి మన కళాకారులు, tenali కళలకు కాణాచి అంటారు. కానీ ఈ కళ ఇంత బాగా ఆ కలర్స్ కానీ శిల్పకళ, ఆ శిల్పకళ కూడా చాలా కష్టతరమైనటువంటిది. ఆ కూర్పు కానీ, ఆ కలర్స్ కానీ, ఆ డిజైన్ కానీ మొత్తం మీద చూసినప్పుడు ఒక సింహాసనం మీద కూర్చున్నటువంటి ఆ యోధుడు ఛత్రపతి శివాజీ గారు ఇవాళ మన కళ్ళ ముందు సాక్షాత్కరించినట్టుగా, మనం కళ్ళ ముందు ఆయన కదిలి వచ్చినట్టుగా చూస్తున్నాం.
కాటూరి గారు అనే ఆయన ఒక వ్యక్తి కాదు, తెనాలికున్న సంపద. ఈ సంపదను మనం దక్కించుకోవాలి, ఈ సంపదను మనం కాపాడుకోవాలి, ఈ సంపదను మనం ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లాలంటే ప్రభుత్వం, పాలకులు అందరూ కూడా సహకరించాలి. దీన్ని ఈ స్థాయి కాదు, ఇంకా ఎక్కువ స్థలం ప్రభుత్వం ఇచ్చి దీన్ని దేశ అంతర్జాతీయ స్థాయి దాకా పాకించాలి. దానికి ప్రజాప్రతినిధులు, అధికారులు తోడ్పడాలని కోరుకుంటున్నాను.
ఇవాళ కాటూరు వెంకటేశ్వరరావు గారు వాళ్ళ పిల్లలు ఒక చరిత్ర. ఎందుకంటే ఒక ఒక చిన్న కళాకారుడిగా తెనాలిలో పరిచయమై ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఆశ్చర్యపోయే విధంగా, tenali ప్రాంత ప్రజలందరూ కూడా గర్వపడే విధంగా ఇవాళ మన వెనక మహనీయులు, పోరాట యోధుడు ఛత్రపతి శివాజీ గారి విగ్రహం దాదాపు ముప్పై లక్షలు ఖర్చు పెట్టి కళాకారుడి యొక్క శక్తిని, ఈ tenali యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలిసే విధంగా వారు కానివ్వండి, వాళ్ళ పిల్లలు కానివ్వండి, ప్రతిరోజు కూడా ఒక కొత్త ఆలోచనతో ఈ యొక్క ఆర్ట్ గ్యారేజ్ గ్యాలరీకి వస్తే కళ్ళు తిరిగిపోయే విధంగా, ఇది ఒక కళాకారుడికి ఇది సాధ్యమా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇలా చేయగలరు.
నూతన సంవత్సర క్యాలెండర్కి ఈరోజు కాటూరి వెంకటేశ్వరరావు గారి శిల్పశాలకి రావడం జరిగింది. తెనాలిని ప్రపంచవ్యాప్తంగా చూపించే కార్యక్రమంలో వెంకటేశ్వరరావు గారు ఎన్నో రకాలు శిల్పాలను తయారు చేశారు. సో ఇందాక మురళి గారు చెప్పినట్టుగా ఇది tenali ప్రజలందరికీ తెలుసుకోవాలి ఇక్కడ ఏం జరుగుతుందో. సో స్కూల్ పిల్లలతో పాటు ఇతర ప్రజలను కూడా పిలిచి ఈ కళావేదికను చూపించి ఈ గర్వమైన ఈ శిల్పకళా వేదికను అందరినీ తెలియజేసినందుగా.